నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇంచార్జ్ బండి రమేష్ KPHB కాలనీలోని మలేషియా టౌన్షిప్ను సందర్శించారు. స్థానికులతో కలిసి ఆయన మంగళవారం టౌన్షిప్తో పాటు పక్కనే ఉన్న పార్కును పరిశీలించారు. ఇక్కడ పార్కులో టౌన్షిప్ వాసులమైన మమ్మల్ని కూడా వాకింగ్కు అనుమతించడం లేదని, ఒకవేళ తప్పనిసరిగా వెళ్లాలనుకుంటే అందుకు గంటల లెక్కన ఫీజు వసూలు చేస్తున్నారని వారు రమేష్ గారి దృష్టికి తీసుకువచ్చారు. పార్కు ప్రభుత్వ స్థలమైన నిర్వహణ ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వడంతో ఈ పరిస్థితి నెలకొందని ఆరోపించారు.
2-3 నెలలు అయితే మొత్తం ఆ కాంట్రాక్టే క్లోజ్ అయిపోతాడు. బట్ టైం అయిపోయినాక మనం కొత్త కాంట్రాక్టర్ పిలిచి ఇవ్వాలనేది ఇప్పుడున్న సీఎం గారు లేకపోతే జిహెచ్ఎంసీ వాళ్ళ ఆలోచన. సీఎం అంటే ఎంఏయుడి మినిస్టర్ కూడా ఆయనే, సీఎంఏ. కాబట్టి దాని మీద ఇంకేమి డెసిషన్ తీసుకోవాలి. ఆ స్ట్రీట్ లైట్లు అనేది overall Hyderabad, not only Kukatpally, overall హైదరాబాద్లో ప్రాబ్లం ఉందండి. మొన్న ఈ మధ్య రీసెంట్గా 500 లైట్లు వచ్చినాయి మన కూకట్పల్లికి. అవి ఎక్కడెక్కడో బాగా స్లమ్స్ అసలు మరీ ఘోరంగా ఉన్న దగ్గర పెడుతున్నారు. అవి కూడా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే మనం ఫోన్ చేసి చెప్తున్నాం ఎక్కడెక్కడ పెట్టాలి ఏంటి అనేది. కానీ స్ట్రీట్ లైట్లు అనేది సివియర్ ప్రాబ్లం. ఈ తర్వాత మీ హౌస్ కీపింగ్ అనేది ఒకసారి చూద్దాం.
ఇదిగోండి
అవసరమైతే డాక్టర్
అది కాదండి, ఇది చిన్నగా ఇది ఏరియా అంటే కొద్దిగా డెవలప్ చేస్తారు, నీట్గా ఉంటుంది కదా, అలా వదిలేసారు. ఆ మొక్కలు అన్నట్టు మేము పెంచుకుంటాం.
మీకు ఎదురుకుంటా బాగుంటుంది, వెళ్దాం.
అవునండి. ఈ ఫుట్పాత్ చివరి కంటే కూడా అస్సలు బాగోలేదండి.
అదే అదే అవును
సో సార్ ఇది ఉంది కదండి, ఇది అంతకుముందు ప్రాబ్లం, ఇది ఇక్కడ టర్న్ తిరగటానికి ఇది అడ్డు వస్తుంది. మెయిన్ టైంలో ట్రాఫిక్ పెరిగిపోయింది ముందు కాలనీ కూడా.
అవునవును.
ఈ ఎలక్ట్రికల్ లైన్ మా రిక్వెస్ట్ ఏంటంటే కొంచెం బ్యాక్ సైడ్ ఎక్కడికైనా కూడా ప్లేస్ ఉంది కదా, అక్కడ ఏమైనా చేయడానికి అవకాశం ఉంటుందా అని. వాళ్ళు అంటారు మీరు బయట ఫుట్పాత్ కూడా చేయట్లేదండి.
కాదు, ఈ మధ్య ఒక 500 లైట్లు వచ్చినాయి. మరి 500లో ఎవరెవరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారనేది మాట్లాడాలి.
ఇటు పక్క లైట్లు కూడా ఎప్పుడు ఎలాగవండి అసలు యాక్చువల్గా
లేవులే. యాక్చువల్గా ఏమైందంటేనండి,
సార్ కొంతమంది ఏంటంటే వాంటండి లైట్లు కూడా పగలగొడుతున్నారు.
అది ఉంటుంది, అది అదే కదా ప్రాబ్లం.
సార్ నైట్ దొంగతనాలు జరిగినాయి.
అసలే
2 సార్లు స్కూటర్ వాళ్ళని ఆపి దొంగతనం చేశారు.
అదే అదే అదే
దోసుకున్నారు వాళ్ళు, మొబైల్స్ వాచ్లు దోసుకున్నారు.
ఓకే,
తర్వాత రాత్రిపూట ఎవరెవరు అన్నోన్ పర్సన్స్ కార్లు తీసుకొచ్చి నిలబెట్టి మందు తాగి బాటిల్స్ ఇక్కడ పాల్గొట్టిపోతారు రాత్రిపూట.
అదే అదే అదే.
అందుకే లైట్లు పాల్గొట్టారు.
అంటే అదేమో మనం అవసరమైతే ఏసీపీ వాళ్ళకి చెప్దామండి, పెట్రోలింగ్ వాళ్ళని ఏర్పాటు చేయమని.
పెట్రోలింగ్ జరగాలి సార్, నైట్ పెట్రోలింగ్ జరగాలి. నా
అదే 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 వెనకాలంతా
ఇదివరకంతా ఇక్కడే ఒకసారి చేశారు అవన్నీ. రాత్రిపూట కార్లు వేసుకొచ్చి వెహికల్స్ వేసుకొచ్చి ఇక్కడ లోపలంతా డ్రింక్ చేసేది, బిర్యానీ పొట్లాలు తెచ్చి ఇక్కడ తినేది. 2-3 గంటల వరకు ఇక్కడే ఉండేవాళ్ళు.
అదేనండి, అవును
ఇది బంద్ అయ్యేటప్పటికి రోడ్ల పైన పార్క్ చేస్తారు.
చేస్తాం.
సమస్య కూడా చేస్తున్నారు.
ఉంటుంటుంది వాళ్ళకి కాంట్రాక్ట్ ఏమని ఇచ్చారు, ఏ బేస్ ఇచ్చారో మనం తెలుసుకోవాలి.
మళ్ళీ అటు ఇటు రోడ్డు మీద నేను ఆ రోజు కూడా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్
ఉన్నాయి.
ఇదిగో తీయండి ఒకసారి.
మెయింటెనెన్స్ గార్డెనింగ్
వసూలు చేశారంటే అది ఎవరైనా అర్థం చేసుకోవచ్చు.
కరెక్ట్.
ఇక్కడ అది ఇది కాదు, టోటల్లీ కమర్షియల్ యాంగిల్లో పోతారు.
కేబీఆర్ పార్క్ అండి ఓన్లీ వాకర్ ట్రాకే,
అవునవును, వాకర్స్.
అంతే.
అవును,
వేరే అదర్ ఇవి లేవు.
లేదు లేదు,
లేవు లేవు.
కాబట్టి దానికి ఏదైనా మెయింటైన్ చేస్తున్నారంటే there is reason.
అర్థం ఉంది లేదు.
ఇది బోల్డ్ ఇన్కమ్ ఉన్నప్పుడు దీని వాకింగ్
దీన్ని సింపుల్ గా మెంబర్షిప్ కార్డులు ఇచ్చేసి free of cost only walkers ని అలౌ చేయాలి విత్ మెంబర్షిప్.
అంటే అంతవరకు ఇందులో
ఏబి కాదండి, ఏబిఆర్ లో కూడా అంత డెవలప్మెంట్ తో 1000 రూపీస్ ఇయర్లీ
మిగతా డబ్బులు ఎలాగే తీసుకుంటున్నాడు కూడా.
దానికి తేడా పెట్టిన ఇన్కమ్ జనరేట్ కాదండి వాకర్స్ వల్ల రారు కూడా.
senior citizen అంత డెవలప్మెంట్ ఉన్నటువంటి పార్కులు అది.
అంటే ఏముంది ఇక్కడ
ఎందుకంటే పక్కన చాలా పార్కులు ఫ్రీగానే ఉంది. ఏంటంటే ఇది ఆ కొంచెం పొద్దున్న driving away from common man అనే ఒక భావన అనేది చాలా ఎక్కువగా ఇందులో ఏం రాదండి, ఏం జనరేట్ కాదు ఇన్కమ్. వాకర్స్ వల్లనే పెద్ద ఇన్కమ్ జనరేట్ కాదు.
రావడం అన్ని ఇప్పుడు ఇల్లీగల్ ఫుట్పాత్ మీద అన్ని.
సార్? బయటకు ఇక్కడ చూద్దాం రండి సార్, ఇక్కడ చూద్దాం.
అంటారు. అదే
ఇక్కడ బోర్డు చూపేసి
చిన్న సబ్మిషన్. ఇప్పుడు నేను ఈ మలేషియన్ టౌన్షిప్లో ఉన్నాను సార్. రెసిడెంట్స్ అంతా ఉన్నారు. They are facing lot of problems. అంటే వాళ్ళకి ఎదురుకుండా ఒక పార్క్ ఉంది సార్. దాన్ని మనం మెయింటెనెన్స్ ఎవరికో ఇచ్చాం, ఎవరికో ఎంట్రెస్ట్ చేసాం. అక్కడ సమ్ ఇష్యూస్ ఉన్నాయి సార్. ఒకసారి వాళ్ళు వచ్చి కలుస్తామంటున్నారు మిమ్మల్ని, నేను కూడా వస్తా. ఇవాళ కాదు సార్, రేపు. నేను వాళ్ళు ఉంటాలే. రేపు ఏ టైం పెట్టుకుందాం? రేపు 1 o'clock possible sir? Sir రేపు 1 o'clock వస్తాం మీ దగ్గరికి. అన్ని చిన్న చిన్న ఇష్యూస్ సార్, ఒకసారి డిస్కస్ చేస్తే సార్ట్ అవుట్ అవుతుంది. Right sir, okay, thank you very much.
Sir 1 o'clock వచ్చేయండి. ఇక్కడ మూసాపేట. మన కోసం రమేష్ గారు అక్కడికి వస్తారు, మనం రాకపోతే మళ్ళీ ఆయన
లేదు లేదు లేదు, అందరం వెళ్దాం.
రేపు 1 o'clock,
ఎక్కువ మందిని తీసుకొస్తాం, ఇంకా ఎక్కువ మందిని తీసుకుని వస్తాం.
రేపు 1 o'clock పెట్టు. మ్యాక్సిమం మీ ఇష్యూస్ అన్నీ ఒక
నోట్ చేసుకుంటామని.
దీనికి అటాచ్ చేస్తే ఇంకా మంచిది. ఇదే బెటర్.
ఇది ఎలాగో ఆయన కాపీ ఉంది సార్.
నాకు.